ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న తొమ్మిది మంది చిన్నారులను స్వయంగా పరామర్శించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ విద్యార్థులు అంత ఉన్నారు ఎవరు కూడా ఆందోళన చెందవద్దు జోగన్నపాలెంలో స్థానిక ఎంపీపీ పాఠశాల విద్యార్థులు ఇరవై ఆరు మంది ఈ రోజు మధ్యాహ్న భోజనంలో ఉడకని బంగాళదుంప కర్రీ తినటం వల్ల వారిలో తొమ్మిది మంది చిన్నారులు స్వల్ప అస్వస్థతకు గురయ్యారు ప్రస్తుతం అందరి పరిస్థితి నిలకడగా ఉంది మెరుగైన వైద్య పరీక్షలను ఏలూరు సర్వజన ఆస్పత్రికి తరలిస్తున్నాము ఘటనపై తక్షణమే విచారణకు కూడా ఆదేశిస్తారు

చెప్పు ఇక్కడ తొమ్మిది మంది స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజన్ అయ్యి కొన్నారు ఉన్నారు వాళ్ళని ఇమ్మీడియట్లీ ఏలు షిఫ్ట్ చేయాలి ఇంకో రెండు బండి కూడా పంపండి ఒక బండి సరిపోదు జనూరు మండలం జోగండపాలెం ఎంపిఇపి స్కూల్లో ఇరవై ఒక్క మంది స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ మిడ్ డే మీలు ఫుడ్ ఏదో పాయిజన్ అయిందని చెప్పి బంగాళదుంపలో గ్యాస్ స్టవ్ సరిగ్గా పనిచేయకపోవటం వల్ల ఆమె ఇంటి దగ్గర వండుకొచ్చిందని ఇక్కడ తెలుసు అడగగా తెలియవచ్చింది దానివలన కొద్దిగా పిల్లలకి టెంపరేచర్ రావటం వామిటింగ్స్ కలగటం ఇబ్బంది స్టమక్ పెయిన్ రావటం ఈ కారణాలతో తొమ్మిది మంది విద్యార్థుల్ని ఈరోజు పిహెచ్సిలో అడ్మిట్ చేశాం అబ్జర్వేషన్లో ఉన్నారు ఎవరికి కూడా ప్రాణాపాయ పరిస్థితి లేదు ఏదైనా మంచిదనే ఉద్దేశంతో వీళ్ళందరినీ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అబ్జర్వేషన్లో ఉంచడం కోసం పంపించడం జరుగుతుంది మరి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ ఎంపీడీఓలు కానీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ప్రతి వాళ్ళు విలేజ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా స్కూల్లో ఉన్నటువంటి మధ్యాహ్నం యొక్క భోజనాన్ని పరిశీలించాలి ప్రజాప్రతినిధులు కానీ అలాంటప్పుడు అందరిలో కూడా ఒక అవేర్నెస్ కానీ ఒక బాధ్యత కానీ పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రకంగా ప్రయాణం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ప్రమాదంలో ఈ పాయిజనింగ్ విషయంలో ఎవరికి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగదని చెప్పి మేము నమ్ముతున్నాం ఆ విధంగా కలపకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం